కిలారు బాలకృష్ణ గారి ధర్మకర్త. చాలా పెద్దగా అమ్మ, అంత పెద్దగా వద్దు. అయిపోయింది, చాలా అయిపోయింది. మొట్టమొదటిసారిగా 26వ హరిహర బాల నాగేంద్ర స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి సీనియర్ నటీనటులు శ్రీ శివపార్వతి గారికి, ధర్మకర్త కిలారు బాలకృష్ణ గారు, అలాగనే
రమణ
రమణ గారు మరి దంపతులు వచ్చి మేడం గారికి మరి ఈ పల్నాడు ప్రాంతానికి వచ్చి దేవస్థానానికి వచ్చినందుకు వారికి మరి చిరు కానుకతో సత్కరించి ఉన్నారు. మీ యొక్క హర్షధానాల మధ్య శాలువా ఒకటి దేవస్థానం తరపున మేడం గారు చక్కని సందేశం ఇచ్చారు మాకు శాలువాతోటి. పూలమాల కూడా అందించాల్సిందే కోరుచున్నా.
ముందు పూలమాల
మేడం గారికి ఇవ్వండి పూలమాల. మిగతా కళాకారులు కూడా ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. శాంతికుమార్ గారు పక్కన పాల్గొనండి. ఒక షీల్డ్ మేడం గారికి బహుకరించడం జరుగుతుంది. ఒకటే ఇవ్వండి. ఆ తర్వాత షీల్డ్ బహుకరించవలసిందిగా కోరుచున్నాం. శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి 26వ మహోత్సవ తిరునాళ్ళ సందర్భంగా షీల్డ్ని మరియు పండ్లు అలాగనే వస్త్రాలతోటి మేడం గారికి ధర్మకర్త కిలారు బాలకృష్ణ గారి దంపతులు వెంకటరమణ గారు సత్కరించి ఉన్నారు. Thank you madam, thank you. ప్రత్యేకంగా ఓకే, మరి ఈ కార్యక్రమాలన్నిటికీ మరి మేడం గారు మరి పల్నాడు కళాస్రవంతి తరపున తాత వెంకట సుబ్బారావు గారు మరి వారి కుమారుడు తాత పార్థసారథి గారు చొరవ తీసుకొని సర్వేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మేడం గారికి చిరు సత్కారం. మరి తాత సుబ్బారావు గారు మన మధ్య ఉన్న వారు కూడా ఒకసారి స్మరించుకున్నారు. మరి సర్వేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు, అలాగనే శ్రీనివాసరావు గారు మేడం గారిని చారువతోటి పూలమాలతోటి సత్కరించుకుంటున్నారు. కోటేశ్వరరావు గారు, సర్వేశ్వరరావు గారు, అలాగే శ్రీనివాసరావు గారు వీరు మేడం గారికి సత్కరించుకున్నారు. మరి వీరందరి కృషి ఫలితంగా ఈరోజు ఈ యొక్క కళాకారులు ఇక్కడికి రావడం జరిగింది. ముందు ముందు కూడా మీ ఆధ్వర్యంలో ఇంకా ఎక్కువ మంది కళాకారులు ఈసారి కార్యక్రమానికి తీసుకొని రావాల్సిందిగా రాజు గారిని మరి మీ అందరినీ కోరుతున్నాం. Thank you madam, thank you.
తర్వాత మానస.
మానస.
లేడీస్ ముందు తర్వాత మానస.
మానస గారిని కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.
సన్మానించు.
టీవీ సీరియల్ నటులు మానస గారికి, అలానే కిలారు బాలకృష్ణ గారు, రమణ దంపతులు మరి పూలమాలాకృతి శాలాకృతులతోటి సన్మానం చేసుకుంటున్నారు. మానస గారు టీవీ సీరియల్ నటి, సర్వేశ్వరరావు గారు అది.
ఆడవాళ్ళు వాళ్ళు పోవాలంటే సన్మానం చేసేవాళ్ళు.
అలాగనే పూలమాల కృతులు చేయవలసిందిగా కోరుచున్నాం బాలకృష్ణ గారు.
మిగతా వాళ్ళ
అలాగనే పండ్లు.
కొద్దిగా వెనక్కి.
తర్వాత షీల్డ్ కూడా బహుకరించవలసిందిగా కోరుచున్నాం. షీల్డ్. షీల్డ్ కూడా ఇవ్వండి.
ఇటు చూడమ్మా.
తర్వాత సన్మాన కార్యక్రమాన్ని మాధురి గారు, వారిని కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. టీవీ సీరియల్ నటి మాధురి గారిని కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సింది కోరుచున్నాం. వారిని ఆశీర్లు కావాల్సింది కోరుచున్నాం. ధర్మకర్త కిలారు బాలకృష్ణయ్య గారు, రమణ గారి దంపతులు సన్మాన కార్యక్రమంలో పాల్గొనాల్సింది కోరుచున్నాం. శాలువాను, దుశ్శాలువ, పూలమాల సర్వేశ్వరరావు వెళ్ళండి మేడం. షీల్డు, పండ్లు మరియు చీరాసారీలతోటి సత్కరించి ఉన్నారు వచ్చినటువంటి కళాకారులు. అది మన అనావాయితీ చిన్నదైనా కూడా ఈసారి ఇదే స్టేజ్ ఫుల్గా ఉండాలని చెప్పేసి కళాకారులందరూ కూడా మన హరిహర బాల నాగేంద్ర స్వామి ఆశీస్సులతోటి వారందరూ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. శాంతకుమార్ గారు నెక్స్ట్ సన్మాన కార్యక్రమంలో ఆశీర్లు కావాల్సిన కోరుచున్నాం. షీల్డ్ ఒకటి. అదేవిధంగా మన శాంతకుమార్ గారికి సహాయ సహకారాలతో ఒక చిన్న కవర్ని ఇస్తే వారు వారికి వచ్చినటువంటి సామాగ్రిని అందులో భద్రపరుచుకుంటారు. అంజన్ కుమార్ గారు, మరి చక్కగా వారు ఫిమేల్ వాయిస్, ఆడవారి గొంతుకుని అనేక మందిని అన్వయించారు. ఇంకా స్క్రిప్ట్లు ఉన్నాయి వాళ్ళ తర్వాత 2-3 స్క్రిప్ట్లు. తర్వాత ఈనాటి కార్యక్రమాలన్నింటికి మూలం మన రాజ్ చరణ్ గారు, రాజ్ గారిని కూడా కృష్ణ గారు పూలమాలతోటి అదేవిధంగా దుశ్శాలతోటి సత్కరించాల్సి కోరుతున్నాం రాజ్ చరణ్ రాజ్ గారు. అలానే షీల్డ్ కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో మిగతా కళాకారులు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ప్రతి సంవత్సరం మనకి ఇప్పుడు కాదు దాదాపు 10 సంవత్సరాల నుంచి వారు రాజుగారు అనేక మంది కళాకారుల్ని మరి వాళ్ళని ఇక్కడ ఉన్నటువంటి హరిహర బాల నాగేంద్ర స్వామి వారి యొక్క విశిష్టతను ఇక్కడికి వచ్చి.
ఓకే అండి, ఇక్కడ పుణ్యవచనం. ఓం శతమానం భవతి సదా యత్పురుషత్సదేంద్రియే ఆయుక్షేవేంద్రియే ప్రతిష్టతి. ఓం షన్నో మిత్రశం వరుణః షన్నో భవత్వర్యమాం షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణుః రుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయుః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ధృతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్నోర్భవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. పురోహితుడికి ఒక 3000 సంభావన పెట్టి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళండి ఆయన అందరూ.
ముందుకు వస్తారా? ఎందుకంటే ఇందా నుంచి చూస్తూ ఉన్నాను, ఆ స్టేజీ మీద తను ఆ కూర్చునే విధానం, ఆ మాట్లాడే విధానం, అందరికీ ఆ నవ్వుతున్న విధానం చూస్తుంటే చాలా హృదయంగా అనిపిస్తుంది. నిజంగా ఆ అందం అంటే ఎలా ఉంటుందా అన్నట్టుగా మీ నవ్వు చాలా బాగుంది. ఇది ఒక చిన్న కాంప్లిమెంట్గా తీసుకోవాలి మీరు. ఓకే, ఎనీవే మీరు కొద్దిగా ముందుకు వచ్చారంటే మీకు ఒక చిన్న విషయం. డాడీ సినిమా ఎంతమంది చూశారు ఇక్కడ?
బాలనాగేంద్ర 26వ వార్షికోత్సవ అవార్డు
సన్మాన కార్యక్రమం. మరి మీరు భవిష్యత్తులో డైరెక్షన్లో కూడా మంచి విజయాలు సాధించాలని, మరి మీ అందరి ఆశీస్సులు మీకు ఉంటాయని చెప్పి, నాగేంద్ర స్వామి యొక్క ఆశీస్సులు కూడా మీకు ఉంటాయని చెప్పేసి ఆ సినిమా సక్సెస్లో నెక్స్ట్ ఇయర్ ఇదే యొక్క వేదిక మీద ఘనంగా మీకు
సొసైటీ ప్రెసిడెంట్గా ఆ సందర్భంలో మేము కన్నీటి కనలి అనేటువంటి.
బాలనాగేంద్ర స్వామి 26వ వార్షికోత్సవానికి వచ్చిన మీ అందరికీ నా తరపున, అలాగే నాతో పాటు అయిన శివపార్వతమ్మ, మానస, అలాగే మాధురి, వీళ్ళందరికీ కూడా ఆ హరిహర బాలనాగేంద్ర స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని, నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఆ స్వామి.